అదే మన ఇవన్నీ దోమలు ఇవన్నీ పోవాలని చెప్పి నారాయణ గారు అండర్ గ్రౌండ్ అనేది దవ్వించారమ్మా. అన్నీ అవే అక్కడ ఉండే మనకి మొత్తం మేన హౌస్ అన్నీ కూడా. అప్పుడు మా టైం అయిపోయింది, మేము ఓడిపోయాం. అనిల్ కుమార్ యాదవ్ అక్కడ ఒక 10% పూర్తి చేసి ఉంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. అది సంఘం నుంచి నీళ్లు తెచ్చాడు నారాయణ గారు, మంచి నీళ్ళు, అది కూడా ఆపించేశారమ్మా. ఈరోజు ఇల్లు కట్టించారు. ఈరోజు టౌన్లో రోడ్లు వేసినంత నారాయణ గారు, అదే టౌన్లో పార్కులు కట్టినంత నారాయణ గారు. మరి దయచేసి నారాయణ గారిని గెలిపిస్తే మిగతా అయిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. తప్పకుండా సైకిల్ గుర్తు చేసి నారాయణ గారిని మీరు గెలిపించండి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి అమ్మా. ప్లీజ్ తప్పకుండా సహాయం చేయండి. నారాయణ గారు పోయినసారి మంత్రిగా ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దవ్వించారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దవ్వించినా ఆ లాస్ట్లో మేము ఓడిపోయాం. ఈ అనిల్ అది కానీ ఒక 10% ఉంది, అది కానీ పూర్తి చేసి ఉంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. ఏది పూర్తి చేయలే. అందువల్ల మీరు నారాయణ గారిని గెలిపిస్తే ఇవన్నీ ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయమ్మా. తప్పకుండా మీరు సైకిల్ గుర్తు మీద చేసి తప్పకుండా గెలిపించండి మా మర్చిపోద్దమ్మా, చెప్పండి అమ్మా తల్లి ప్లీజ్. రకంగా వచ్చేసి గ్యాసు, ఇంటి పన్ను, చెత్త పన్ను, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగితే మీద పెరగకూడదు, దోమలు అన్నీ పెరిగిపోయి సరే ఆ దోమలు ఉండకూడదని నారాయణ గారు మొత్తం కూడా అండర్గ్రౌండ్ అనేది దువ్వించారు.
ఓకే,
10% పూర్తి అయితే ఒక దోమ కూడా ఉండేది కాదు, అవి లేవు. రోడ్లు వేసింది నారాయణ గారు, మనకు పార్కు కట్టించిన నారాయణ గారు. ఎన్ని ఆగిపోయిన పనులు కూడా పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. తప్పకుండా నారాయణ గారు ఓటేయండి, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్.
ఓకే, తప్పకుండా సార్.
అందరు చెప్పండి ప్లీజ్.
ప్రసాద్ బాగున్నా నాయన.
అదే బాగున్నాను చెప్పారు సార్.
ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి. వాటితోటి మీద పెరగడం దోమలు కూడా పెరిగిపోయినాయి. అందుకనే ఇక నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించాడు. 10% పూర్తి చేస్తుంటే అన్నిలో ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. ఇవన్నీ రోడ్లు వేసి నారాయణ గారు, మొత్తం పార్కులు కట్టింది నారాయణ గారు. మిగతా పనులు ఆగిపోయిన పనులు కూడా పూర్తి కావాలి, నారాయణ గారు ఎమ్మెల్యే కావాలి. తప్పకుండా సైకిల్ గుర్తు చేసి నారాయణ గారిని ఎమ్మెల్యే చేసి చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి. నమస్కారం.
ఇది పని అన్నది.
అమ్మా, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి. ఇవన్నీ పెరిగితే మీద పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి. ఈ దోమలు తగ్గించాలని నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు. 10% పూర్తి చేసి ఉంటే అనిలో అది అయిపోయేది, అది అట్టే అయిపోయింది. ఈ రోడ్లన్నీ వేయించింది నారాయణ గారు.
అవునులే సార్.
మీకు తెలుసు కదా, మా టౌన్లో మొత్తం పార్కులు కట్టించి నారాయణ గారు. ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలి, నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. తప్పకుండా అమ్మా మీరు చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అమ్మా, మర్చిపోకుండా ప్లీజ్ అమ్మా.
వేస్తాం. వేస్తాం.
రండి ప్లీజ్, తప్పకుండా సహాయం చేయండి.
వేస్తాం.
సార్ తెలియదేమో సార్, మన దినం అన్న వచ్చే పేపర్లో మనం చూస్తూనే ఉన్నాం కదా.
ఇంటి పన్ను పేపర్లో చూస్తే ఏముంది, మటన్లో ఇల్లు తగలబెట్టుకోవడం, కొట్టుకోవటం, ఇవన్నీ మామూలే.
అవన్నీ అవునులే,
ఇంటి పన్ను పెరిగిపోయింది, చెత్త పన్ను పెరిగిపోయింది, గ్యాస్ పెరిగిపోయింది, నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి.
అన్నీ మనకి ఇచ్చిండారు సార్.
అదే సార్, ఇన్ని పెరిగితే మీద పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి.
అవన్నీ వాటి కోసం కాదు ఈ నారాయణ గారు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దువ్వించారు. 10% మిగిలి ఉంది. అది కానీ మన అనిల్ గారు కానీ పూర్తి చేస్తుంటే అది కూడా అయిపోయింది. దీంట్లో రాజకీయాలు అవసరం లేదు కదా సార్, ఒక్క దోమ ఉండేది కాదు.
అవునవునవును.
ఈ రోడ్లు వేసిన నారాయణ గారు, మొత్తం చేసిన నారాయణ గారు, పార్కు కట్టిన నారాయణ గారు. ఆ కొరవ కూడా ఆయన గెలిస్తే కొరవ కూడా సార్.
మనకు తెలుసు కదా సార్, పాపం ఆయన పీరియడ్లో ఆయన వర్క్ చేసిందంతా మనకు తెలుసు కదా.
అవును సార్, ఆయన కానీ గెలిస్తే మిగతా పనులు కూడా పూర్తవుతాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి సార్, రాష్ట్రాన్ని బాగుపరచండి సార్, ప్లీజ్ తప్పకుండా సాయం చేయండి సార్.
మంచి సంతోషం సార్.
సార్ విపరీతం ఏమ్మా పెరిగినాయా బాగా? ఏమ్మా గ్యాస్ పెరిగిందా? నిత్యావసర సరుకులు పెరిగినాయా? ఇవన్నీ పెరిగితే మేము ఎందుకు పెరగకూడదు? దోమలు పెరిగిపోయినాయా? ఈ దోమలు ఉండకూడదని నారాయణ గారు అండర్గ్రౌండ్ అనేది కట్టించారు, అది పూర్తి చేయలేదు. ఒక 10% కానీ పూర్తి చేసి ఉంటే అన్నిలో అది పూర్తి అయి ఉండేది, ఒక దోమ కూడా ఉండేది కాదు. కానీ రోడ్లు వేసిందంతా నారాయణ గారు. టౌన్లో పార్కులు చూస్తుంటారు, మొత్తం నారాయణ గారు కట్టించారు. తప్పకుండా మిగతా ఆగిపోయిన పనులు కూడా పూర్తి కావాలంటే నారాయణ గారికి ఎమ్మెల్యే ఓటేయండి అమ్మా, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్, తప్పకుండా సాయం చేయండి. ఏం తల్లి ప్లీజ్. పర్లేదు, మీరైనా పర్లేదు. మా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇంటి మా మొత్తం కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది. భారతదేశం ఎక్కడ లేదు చెత్త పన్ను, ఇక్కడే ఉంది. గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి. అన్నీ పెరిగితే మేము పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. దానికోసం నారాయణ గారు అండర్గ్రౌండ్ అనేది కట్టించాడు. 10% కానీ పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. ఈ నీళ్ళని దాంట్లోకి వెళ్ళిపోయినాయి, అది కూడా పూర్తి చేయలే. ఈ టౌన్లో ఎన్నో నీళ్లు కానీ ఇవన్నీ కూడా ఆగిపోయినాయి. ఇవన్నీ పూర్తి కావాలంటే దాంట్లో నారాయణ గారు మళ్ళీ ఎమ్మెల్యే కావాలమ్మా. తప్పకుండా నారాయణ గారు ఎమ్మెల్యే చేయండి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్.
TDP party sir madam.
మా కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయింది, మీకు తెలుసు కదా. ఇంటి పన్ను పెరిగిపోయింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, మొత్తం నిత్యావసర సరుకులు పెరిగినాయి. ఇంకో దోమలు ఎన్ని ఉన్నాయి. ఇన్ని పెరగా మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు. అది 10% ఉంది, అది పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. వీళ్ళు ఇతను అనిల్ కుమార్ యాదవ్ పూర్తి చేయలేదు. అదే సంఘం నుంచి నీళ్లు తెచ్చాడు, అది పూర్తి కాలేదు. అది పేదవాళ్ళకి ఇల్లు తెచ్చాడు, అది పూర్తి చేయలేదు. ఎన్ని పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలి. తప్పకుండా నారాయణ గారు సైకిల్ గుర్తు కొట్టేసి గెలిపించండి.
గెలిపిస్తాం మా హృదయాన్ని గెలిపిస్తాం.
అదే తప్పకుండా సాయం. పరిపాలనలో కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి. వాటితో దోమలు విపరీతంగా పెరిగిపోయినాయి. అప్పుడు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చాడు నారాయణ సారు. ఒక 10% ఈయన అనిల్ గారు పూర్తి చేస్తుంటే ఈరోజు అది పూర్తి అయిపోయిండేది. ఆయన పూర్తి చేయలే, ఎందుకంటే అప్పుడు ఈ నీళ్ళన్నీ దాంట్లోకి వెళ్ళిపోతాయి, ఇంకా దోమలు ఉండవు. అందుకని రోడ్లు వేసిన నారాయణ గారు, ఈరోజు మనకు పార్కు కట్టించిన నారాయణ గారు, సంఘం నుంచి నీళ్లు తెచ్చిన నారాయణ గారు, ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా. తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి నారాయణ ఎమ్మెల్యే చేసి చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి, మర్చిపోకుండా చేయండి. పరిపాలన కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయినాయి, విపరీతంగా. అదే రకంగా ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాసు, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి. ఇన్ని పెరగంగా మేము పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి.
ఇంతకుముందు రాత్రి కొట్టేది, ఇప్పుడు ఉదయం సాయంత్రం కొడుతున్నాయి. కానీ వాడు మందు వేసేవాడు లేడు. మన ఎవరు కావాలన్నా కౌన్సిలర్ రావడంలా. అదే రకంగా ఎమ్మెల్యే అడుగుతామంటే ఆయన అనిల్ కుమార్ యాదవ్ 2 జిల్లాల తర్వాత పోయి పోటీ చేస్తాడు. మీ సాగు ఏడనా సాగు 3 జిల్లాలు దాటి వెళ్ళిపోయాడు. మనం ఎవరిని అడగాలి? ఇంకా ఎవరిని అడిగే పరిస్థితి లేదు. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు మళ్ళీ గెలవాలమ్మా. తప్పకుండా నారాయణ గారికి ఎమ్మెల్యే చేసి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్, తప్పకుండా సాయం చేయండి. పన్నులు విపరీతంగా పెరిగిపోయినాయమ్మా. ఇంటి పన్ను పెరిగిందమ్మా, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకు పెరిగింది. ఇన్ని పెరగంగా మేము పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయాయి. ఇంతమంది రాత్రి కొట్టాయి, ఇప్పుడు ఉదయం కూడా కొడుతుంది. అందుకని నారాయణ గారు ఈ రోడ్లు వేసేటప్పుడు అప్పుడు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించాడు. 10% ఈయన ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ పూర్తి చేస్తుంటే ఆ నీళ్ళని దాంట్లోకి వెళ్ళిపోతాయి, మురికి నీళ్ళు. ఇంకా దోమలు ఏడ నుంచి వస్తాయి, ఉండవు. అది చేయలే. సంఘం నుంచి నీళ్లు తేలా, అది ఆపేశారు. ఈ రోడ్లు వేసిన నారాయణ గారు ఈరోజు మనకి మొత్తం పార్కులు కట్టించిన నారాయణ గారు. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా. నారాయణ గారు కోటేసి సైకిల్ గుర్తుకి తప్పకుండా గెలిపి చంద్రబాబుని ముఖ్యమంత్రి ప్లీజ్ అందరికీ చెప్పండి. మొత్తం కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది. దేశంలో ఎక్కడ లేదు చెత్త పన్ను, ఇక్కడే ఉంది. ఈ చెత్తడు కాబట్టి వేసాడు. గ్యాస్ పెరిగిపోయింది, నిత్యావసరాలు అన్నీ పెరిగినాయి. ఇన్ని పెరగంగా ఈ ప్రభుత్వంలో మేము పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించాడు. 10% పని పూర్తి చేస్తుంటే అనిల్ ఈరోజు ఒక దోమ ఉండేది కదా. ఆ మురికి నీళ్ళంతా దాంట్లోకి వెళ్ళిపోండి, ఒక్క దోమ ఉండదు. కానీ అనిల్ చేయలేక కావాలని వీటిలో రాజకీయాలు పెట్టుకుంటేటమ్మా ప్రజలు పనిచేసే దాంట్లో. అదే రకంగా ఆయన సంఘం నుంచి నీళ్ళు తెచ్చున్నారు, అది కూడా ఆపేసాడు అనిల్. ఇప్పుడు మీ సావు ఏడన్నా చావమని చెప్పి 3 జిల్లాలు దాటిపోయి నరసరావుపేటలో పోటీ చేస్తున్నాడు. ఇక్కడ లేడు, ఇక్కడ కార్పొరేటర్ మనకు కనపడదు. ఇంతకుముందు వీళ్ళంటే రోజు వచ్చేవాళ్ళు, ఇప్పుడు వచ్చేవాళ్ళు లేరు, మీకు చేసేవాళ్ళు లేరు. అందువల్ల నారాయణ గెలిపిస్తే ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయమ్మా. మీరు సైకిల్ గుర్తు మీద ఒకటి గెలిపించండి, అంటే చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి.
తప్పకుండా సార్.
చేసినా మీ ఓనర్ పాప ఏం చేసినా కరెంటు బిల్లు పెరిగిపోయా, కరెంటు బిల్లు కట్టేసా.
మన ఇల్లు
ఈ ప్రభుత్వంలో అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఈ ప్రభుత్వం వద్దమ్మా. నారాయణ గారి సైకిల్ గుర్తు కొట్టేసి తప్పకుండా గెలిపించండి.
పెనాకోళ్ళన్న.
బిల్లు విపరీతంగా పెరిగిపోయినాయి, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకు పెరిగింది. మన పొట్టలో బతికేది కష్టంగా ఉంది. ఇన్ని పెరిగితే మేము పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి.
అవును, చాలా.
అందుకని నారాయణ గారు ఈ దోమలు ఉండకూడదని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తవ్వించారు. అది అన్నీ ఆ రోజు పైపులు వేశారు కదమ్మా. ఇవన్నీ మురికి నీళ్ళంతా దాంట్లోకి వెళ్ళిపోయినాయంటే ఇంకా దోమలు ఏడ నుంచి వస్తాయి? ఈ కాలువలో ఇంక పని ఉండదు, ఒక వర్షపు నీళ్ళే పోతాయి. కానీ ఈ అనిల్ ఒక 10% పూర్తి చేసి ఉంటే ఈరోజు ఒక దోమ ఉండేది కదా. అనిల్ చేయలే, సంఘం నుంచి నీళ్ళు తెచ్చినా అది కూడా ఆపేశాడు అనిల్. లాస్ట్కి ఏమైంది, ఈ దోమల గురించి ఒక మందు కొట్టించమని చెప్తా ఉంటే కార్పొరేటర్ కనపడదు. వీళ్ళు ఉన్నప్పుడైతే రోజు వచ్చేవాళ్ళు, ఇప్పుడు వచ్చేవాళ్ళు లేడు. సరే ఎమ్మెల్యే చెప్తామంటే ఆయన 3 జిల్లాలు అవతల పోటీ చేసినాడు, మీ సాగు ఏమన్నా చావమని. అందువల్ల అమ్మ ఈ ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారికి ఎమ్మెల్యేకి ఆయన ఓటేయండి అమ్మ సైకిల్కి. అదే చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి. ఇప్పుడు చెప్పండి మర్చిపోయానని చెప్పండి. నమస్కారంగా పెరిగిపోయినాయి అమ్మా, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాసు, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగినాయి.
ఇవన్నీ పెరగంగా మేమేదో పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. ఈ దోమలు ఉండకూడదని నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చదివించారు. ఒక 10% పూర్తి చేస్తుంటే ఈ అనిలు ఈ ఒక దోమ ఉండేది కాదు. ఈ మురికి నీళ్ళంతా దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఇంక దోమలు ఏడ నుంచి వస్తాయి, ఉండవు. పూర్తి చేయలే. మన సంఘం నుంచి నీళ్ళు తెచ్చినా కూడా అనిల్ ఆపేశాడు. సరే, ఈ దోమలకి కనీసం ఊరికి మనం తాత్కాలికంగా మందు కొట్టిద్దామన్నా ఇక్కడ కార్పొరేటర్ అసలు కనపడదు, ఎటు పోయిందో గెలిచాయి. ఇంతకుముందు మా సేన వాళ్ళు జానకి ఉన్నప్పుడు రోజు తిరిగేవాళ్ళు, ఇప్పుడు తిరిగేవాళ్ళు కూడా లేరు. అదే రకంగా అమ్మ, మీరు నారాయణ గారు కొట్టేస్తే ఆగిపోయినన్ని పూర్తవుతాయి. తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి నారాయణ గారు గెలిపించండి, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి. తప్పకుండా చెప్పండి అమ్మ, శ్రీనివాసుడు వచ్చిపోయారని చెప్పండి మీ వాళ్ళు. నమస్కారం అమ్మ. మన కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయాయి, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగింది, మీకు తెలుసు కదమ్మా. ఇన్ని పెరగంగా మేమేదో పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి. అదేనమ్మా, తాత్కాలికంగా వాటికి మందులన్నా కొడతారనుకుంటే ఇప్పుడు కార్పొరేటర్ ఎవరో అసలు రావడం లే. ఇంతకుముందు వీళ్ళు ఉంటే రోజు వచ్చేవాళ్ళు. ఇంతకుముందు వీళ్ళు ఉన్న వీళ్ళు మిస్సెస్ చైర్మన్ కార్పొరేటర్ ఉన్నప్పుడు జానకి రోజు వచ్చేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు రావడం లే. అనిల్ గారేమో మీ సావు ఏడన్నా చావండి అని చెప్పి 3 జిల్లాలు అవతల పోటీ చేస్తున్నాడు. ఈ ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలంటే రోడ్లు వేసే నారాయణ గారు, పార్కులు కట్టింది నారాయణ గారు. ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు కోటేయండి అమ్మ సైకిల్ గుర్తుకి. తప్పకుండా నారాయణ ఎమ్మెల్యే చేయండి, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్ అమ్మా. నిత్యావసర కాదు, మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దువ్వించారు.
అవునవును సార్.
10% అనిల్ కానీ పూర్తి చేస్తుంటే ఒక్క దోమ ఉండదు.
హ్మ్.
ఈ నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి, దోమలు నుంచి వస్తాయి.
అవునవును. అవును సార్.
అది పూర్తి చేయలే.
హ్మ్.
సంఘం నుంచి నీళ్లు పూర్తి చేయలే, అనిల్ ఏమి పూర్తి చేయలే. కనీసం తాత్కాలికంగా మందు కొట్టి అడదాం అనుకుంటే కార్పొరేటర్ బయట మీద కనపడటంలే.
అవునవును సార్.
ఇంతకుముందు మా సేనయ్య జానకమ్మ అంటే రోజు తిరిగేవాళ్ళు, ఇప్పుడు తిరిగేవాళ్ళు కూడా లేరు.
అవునవును సార్. హ్మ్.
అందుకని దీనికోసం నారాయణ గారిని రేపు ఎమ్మెల్యే చేస్తే ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి.
తప్పకుండా సార్.
తప్పకుండా చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి, రాష్ట్రం బాగుపడుతుంది ప్లీజ్.
తప్పకుండా సార్. ఎందుకంటే యాస్ ఎ ఎడ్యుకేటెడ్ పర్సన్‌గా అన్ని ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి.
అది మీరు ఇంకా 10 మంది చెప్పాలి కూడా, ఎందుకంటే యూత్ ఎడ్యుకేషన్ మీకు అన్నీ తెలుసు, ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో.
అవునవును సార్. తప్పకుండా సార్.
ఒకసారి పేపర్ చదివితే చంపుకోవటం, నరుక్కోవటం, ఇల్లు తగలబెట్టుకోవడం తప్ప ఏమన్నా ఉందా?
హ్మ్. చూస్తున్నాం సార్. రోజు చూస్తున్నాం. అవునవును. లేదు సార్. అవును. ఈసారి ఛాన్స్ లేదు సార్.
అందుకని అది okay.
మేము బై బర్త్ నుంచి మేము టీడీపీలో ఉన్నాము.
Thank you very much.
తప్పకుండా మన 50 ఓట్లు ఉన్నాయి. ఇంకా కట్టగట్టి మనకి వెళ్ళిపోయినట్టు ఎక్కడికి తప్పకుండా sir.
ఓకే, అందరూ కూడా చెప్పండి మీరు please. Thank you very much.
Thank you sir. Thank you sir.
Thank you. 4 రూపాయలు సంపాదించాలని నువ్వు చేసినా నేను చేసినా వచ్చినప్పుడు కరెంట్ కట్టేస్తావా? అవునా కదా? నేను చెప్పిన అబద్ధం ఉందా? ఈరోజు కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిందా? ఇంటి పన్ను పెరిగిందా? చెత్త పన్ను పెరిగిందా? భారతదేశం అక్కడే చెత్త పన్ను ఇక్కడే ఉంది. అదే రకంగా గ్యాస్ పెరిగిందా? నిత్యావసర సరుకులు పెరిగినాయా? ఇన్ని పెరిగితే మేము ఎందుకు పెరగకూడదు? దోమలు పెరిగిపోయింది. కనీసం నారాయణ గారు రోడ్లు వేశారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు. 10% కానీ పూర్తి చేసి ఉంటే ఆ రోజు అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు ఒక దోమ ఉండదు. మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి కదా, ఈ దోమలు ఏడ నుంచి వస్తాయి? పూర్తి చేయలే. సంఘం నుంచి తాగే నీళ్ళు తెచ్చాడు, అది కూడా ఆపేశాడు అనిల్. కనీసం ఒక కార్పొరేటర్ తిరుగుతూ ఉంటే ఊరినే ఒక ఇంతకుముందు మా సేన వాళ్ళ భార్య ఉంటే ఇక్కడ రోజు తిరిగేవాళ్ళు, వాడు మందు కొట్టించేవాళ్ళు, ఇప్పుడు మందు కొట్టించేవాళ్ళు కూడా లేరు. దోమలు ఇష్టంగా ఇంతకుముందు రాత్రులు కొట్టాయి, ఇప్పుడు ఉదయం పూట కొడుతున్నాయి. అందువల్ల ఈ పథకాలన్నీ మళ్ళీ పూర్తి కావాలన్నా నారాయణ గారికి సైకిల్ గుర్తు కొట్టేయండి. తప్పకుండా చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్.
మళ్ళీ దాన్ని చెప్పేది.
చెప్పండి కొంచెం, మేము చెప్పాల్సింది చెప్పాలి కదా, మేము చెప్పాల్సింది మేము చెప్పాలి.
దాంట్లో ఒకటి మన మెజార్టీ అనుకో.
Right, thank you, thank you. Current మొత్తం కట్టేస్తున్నారు. విపరీతం కరెంటు పెరిగింది, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకు పెరిగినాయి. ఇన్ని పెరిగితే మేము ఎందుకు పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు రోడ్లన్నీ వేసి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చారు. 10% కానీ పూర్తి చేసి ఉంటే ఈ అనిలు ఈరోజు ఆ దోమలు ఉండేవి కాదు, దోమలు అవి ఉన్నాయి. అదే రకంగా సంఘం నుంచి నీళ్లు తెచ్చాడు. ఒక సంఘం నుంచి నీళ్లు తెచ్చుంటే మీ దగ్గర నీళ్లు కొనేవాళ్ళు ఉండరు, మొత్తం వాళ్ళ ఇంటికి మొత్తం మంచి నీళ్ళు వచ్చున్నాయి. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు కోటేయండి అమ్మా, తప్పకుండా గెలిపించండి. ఇంతమంది కౌన్సిలర్గా మా సేన ఉన్నారు, వాళ్ళు మిస్సెస్ ఉండింది, వాళ్ళు రోజు తిరిగేవాళ్ళు. ఇప్పుడున్న కౌన్సిలర్ ఎవరో మీరు చూస్తూ ఉండరు, వాళ్ళు మర్చిపోంటారు. మీరు తప్పకుండా సైకిల్ గుర్తుకేసి నారాయణ గెలిపించండి, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్. ఏమంటే మీరు కూడా అండి, డ్రైనేజ్ కానీ వాటర్ కానీ అన్నీ వస్తాయి. తప్పకుండా నారాయణ గారికి సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి, నారాయణ ఎమ్మెల్యే చేయండి please, please.
Okay,
Thank you. చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకు పెరిగింది. ఇన్ని పెరిగినప్పుడు మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. ఆ దోమల కోసంగా మొత్తం నారాయణ గారు రోడ్లు వేసి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తవ్వించారు, మీ అందరూ తెలుసు. 10% అనిల్ కుమార్ యాదవ్ పూర్తి చేస్తుంటే ఈరోజు అది పూర్తి ఉండేది. ఈ నీళ్ళన్నీ కూడా మన ఇంట్లో నుంచి పోయి బాత్రూమ్ నీళ్ళు కానీ అన్నీ దాంట్లోకి వెళ్ళిపోతే ఒక దోమ కూడా ఉండేది కాదు. కానీ చేయలే. సంఘం నుంచి మంచి నీళ్ళు తెచ్చినా కూడా అది అనేది చేయలే. ఎవరు ఇలా దోమ తాత్కాలికంగా పోయేదానికని మందులు కొట్టించి అడదామంటే మొత్తం గెలిచిన కార్పొరేటర్ కనపట్లే. ఇంతకుముందు మా సేనా జానకి ఉంటే రోజు తిరిగేవాళ్ళు, ఈరోజు తిరిగేవాళ్ళు లేడు. సరే అనిల్ అడదామంటే ఆయన 3 జిల్లాలు అవతల పోయి పోటీ చేస్తున్నాడు, మీ స్వామి అన్నదామని. అమ్మ ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారికి తప్పకుండా సైకిల్ గుర్తు మీద ఓటేయండి అమ్మా, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అమ్మా, ప్లీజ్ అమ్మా, ఒక అవకాశం ఇవ్వండి ప్లీజ్. కార్పొరేటర్ చెప్పి తాత్కాలికంగా దోమలకు మందు కొడతామంటే కార్పొరేటర్ ఎవరో కూడా తెలియదు. ఇంతకుముందు మా సేన జానకి ఉన్నప్పుడు రోజు తిరిగేవాళ్ళు, కానీ ఈ కార్పొరేటర్ ఎవరో మనకు తెలియదు. అనిల్ కుమార్ అడదామంటే ఆయన 3 జిల్లాలు అవతల పోటీ చేస్తున్నాడు, మీ సాగు అన్నదామని. అందువల్ల ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలంటే తప్పకుండా నారాయణ గారికి ఓటేసి గెలిపించండి సైకిల్ గుర్తు మీద, చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్, ఒక అవకాశం ఇవ్వండి. రేట్లు పెరిగిపోయినాయి ఈ ప్రభుత్వంలో, కరెంటు, ఇంటి పన్ను, చెత్త పన్ను, నిత్యావసర సరుకులు అన్ని వాటిని మేము పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. ఎవరు మన జవాబు చెప్పేవాడు? కౌన్సిలర్ లేడు, ఎమ్మెల్యే లేరు. దయచేసి ఆలోచించండి. తప్పకుండా ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఓట్లేయండి. రోడ్లు వేసిన నారాయణ గారు, పార్కులు కట్టింది నారాయణ గారు, ప్లీజ్ తప్పకుండా గెలిపించండి తల్లి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్. దోమలు కూడా పెరిగిపోయినాయి. ఆ దోమలకి అరికట్టాలని చెప్పి ఆ రోజు నారాయణ గారు అండగా ఉంటాయని చదివారు. మేము అప్పుడు ఓడిపోయాం. 10% పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు, చేయలే. సంఘం నుంచి నీళ్ళు తెచ్చారు, అది పూర్తి చేయలే వీళ్ళు. సరే ఈ దోమలు తాత్కాలిక మందు అడిగా కొడతా ఉంటే కార్పొరేటర్ అంటే కార్పొరేటర్ గెలిచారు, ఎవరో మనకు తెలియదు. నమ్మ సేన ఏమన్నా వాళ్ళ మిస్సెస్ ఉండింది, వాళ్ళు రోజు తిరిగేవాళ్ళు, ఇప్పుడు తిరిగేవాళ్ళు లేరు. కానీ ఒక ఎమ్మెల్యే అడదామంటే ఆయన 3 జిల్లాల తర్వాత పోటీ చేస్తున్నాడు, ఆయన దగ్గర మనం ఆడిపోతాం. ఈ ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు కోటేయండి, తప్పకుండా చంద్రబాబు ముఖ్యమంత్రి అండి ప్లీజ్.
ఓకే సార్, తప్పకుండా.
అమ్మా నమస్కారం అమ్మా. రెండు దువ్విచ్చాడు, 10% మేము ఓడిపోయాం. అనిల్ గారిని చేస్తుంటే ఈరోజు ఒక్క దోమ ఉండేది కాదు. కానీ తాత్కాలిక మందులు కొడతామంటే కార్పొరేటర్ అడగాల, కార్పొరేటర్ ఎవరో తెలియదు మనం గెలిచేసి. ఇంతకుముందు మా సేన వాళ్ళ భార్య ఉంటే రోజు తిరిగేవాళ్ళు, ఇప్పుడు తిరిగేవాళ్ళు లేడు. కనీసం ఎమ్మెల్యే చెప్దామంటే ఆయన 3 జిల్లాలు దాటి పోటీ చేస్తున్నాడు. ఆయన దగ్గర మనం ఆడపోవాలా, మనం పోలేము. అందువల్ల దయచేసి నారాయణ గారిని గెలిపిస్తే అన్ని పనులు పూర్తవుతాయి. తప్పకుండా సాయం చేయండి. చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. Thank you.
చెప్పండి అన్న.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన కరెంట్ విపరీతంగా పెరిగిపోయింది, ఇంటి పన్ను చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగినాయి.
అవునులేండి. అవును.
ఇన్ని పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. దానికోసం నారాయణ గారు ఈ రోడ్లన్నీ వేయించారు, మొత్తం వేశారు.
ఆయనే కదండి, నా మీరే కదా
ఆ తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దువ్వించారు.
అవునులేండి.
కనీసం 10% కానీ ఈ అనిలు పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. ఈ మురికి నీళ్ళంతా దాంట్లోకి వెళ్ళిపోయాయి కదా, ఇంకా దోమలు ఏ నుంచి వస్తాయి?
అంతే అంతే కదా.
మన సంఘం నుంచి మంచి నారాయణ తెస్తే అవి కూడా ఆపేశారు. సరే, తాత్కాలికంగా దోమల మందులు కొట్టిస్తామంటే కార్పొరేటర్ అడగాల, ఆమె ఎవరో కూడా తెలియదు, అసలు మాకు తెలియదు, మీకు తెలియదు.
తెలీదు.
ఇంతకుముందు మా సేన భార్య ఉన్నప్పుడు ఆమె జానకి రోజు వచ్చేవాళ్ళు, రోజు తిరిగేవాళ్ళు, వాళ్ళు చెప్తే ఏదో పని చేసేవాళ్ళు.
తెలుసు. ఉండింది. అవును. అవును. తెలుసు అను. అవును. అవును.
ఈరోజు ఒకరు పని చేసేవాళ్ళు లేరు.
అవును.
సరే, ఎమ్మెల్యేని అడదామంటే ఆయన 3 జిల్లాల తర్వాత ఆడ పోయి పోటీ చేసి నరసరావుపేట ఏడ పోగలం మనం? ఇవన్నీ ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారికి ఓటేయండి తప్పకుండా, సైకిల్ గుర్తుకి.
మీరు ఉంటారులేనా, మీరు తెలుసు మాక.
ఓకే, thank you. మీరు అందరూ చెప్పండి.
మాకు అన్ని కూడా చెప్పలేదా? మీరు తెలుసు మాక.
Okay, thank you, thank you, thank you very much.
ఏం చెప్పలేదా? Noted కదంట అలాగే.
Thank you, thank you, thank you. Babu Naidu ముఖ్యమంత్రి చేయండి, తప్పకుండా సాయం చేయమ్మా. ఇప్పుడు కరెంట్ విపరీతం పెరిగిపోయింది ప్రభుత్వంలో, విపరీతం. ఇంటి పనులు పెరిగినాయి, చెత్త పన్ను వేసారు, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగినాయి. ఇన్ని పెరగంగా మేము పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. ఆ దోమలు ఉండకూడదని నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు. 10% పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు. ఈ వైసీపీ వాళ్ళు చేయలే. ఈ రోడ్లన్నీ వేసింది నారాయణ గారు, పార్కు కట్టించిన నారాయణ గారు. మిగతా పనులన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు సైకిల్ గుర్తు కొట్టేసి తప్పకుండా గెలిపించండి అమ్మా. దయచేసి గెలిపించాలమ్మా, మీరు చెప్పాలి అందరికీ. విపరీతంగా పెరిగిపోయినాయి, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగినాయి, అన్నీ పెరిగితే మీద పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి, బాగా పెరిగినాయి. ఇంతకుముందు రాత్రులు కొట్టే, ఇప్పుడు ఉదయం పూట కొడుతున్నాయి. అందుకనే నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు. అది ఈ వైసీపీ వాళ్ళు 10% పని పూర్తి చేస్తుంటే అయిపోండేది. అనిల్ కుమార్ యాదవ్ చేయలే, అది అట్టే ఉంది. రోడ్లు వేసి నారాయణ గారు మీకు తెలుసు. అదే రకంగా ఇన్ని టౌన్లో పార్కులు కట్టించి నారాయణ గారు. మీరు ఒకసారి ఈ ఆగిపోయిన పనులన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, నారాయణ గారికి వేయండి అమ్మా తప్పకుండా. సైకిల్ గుర్తు కొట్టేసి నారాయణ గారికి గెలిపి చంద్రబాబును ముఖ్యమంత్రి. ఓకే అమ్మా. పెరిగినాయి, ఇన్ని పెరగంగా మేమేదో పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి. అందుకనే అవునమ్మా, అందుకనే నారాయణ గారు అండర్ గ్రౌండ్ అనేది కట్టించారు.
దోమలు కూడా పెరిగి.
ఆ నీళ్ళని దాంట్లోకి వెళ్ళిపోతాయి. 10% మిగిలింది. ఆ 10% అనిల్ కుమార్ యాదవ్ పూర్తి చేస్తుంటే ఈరోజు ఒక దోమ ఉండేది కాదు.
అవును సార్, దోమలు ఎక్కువైపోయి.
ఆయన చేయలే. కావాలని సంఘం నుంచి నీళ్లు తెచ్చాడు, అది కూడా ఆపేశారు. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి అమ్మా, ప్లీజ్ చెప్పండి.
చిట్టమ్మ వచ్చేసింది అంతలే.
ఏం పాపం?
ఆ!
అమ్మా, ఈ ప్రభుత్వంలో కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయినాయి.
ఆ!
ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు అన్నీ పెరిగినాయి.
అవునులే సార్. ఆ! ఆ! ఆ!
ఇన్ని పెరిగంగా మేమే పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. అవి తగ్గించాలని చెప్పి నారాయణ గారు అండర్ గ్రౌండ్ అనేది తెప్పించారు.
ఒక పక్క కొట్టుకుంటా నీ తింటా ఉంది.
నారాయణ గారు ఈ రోడ్లు వేశారు, మొత్తం కలిసి మొత్తం పార్కులంతా టౌన్ కట్టించారు.
అవునులే సార్. హ్మ్.
నీళ్లు ఎన్ని పూర్తి కావాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మనం దోమలు లేకుండా పోవాలంటే నారాయణ గారి సైకిల్ గుర్తు కొట్టేయండి అమ్మా.
హ్మ్. హ్మ్. సరేలే సార్, ఏస్తాను.
ఎస్ఆర్ పథకాలన్నీ ఉంటాయి, ఏమి పోవు, ఇంకా కూడా పెరుగుతాయి.
తప్పకుండా చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి.
సరే.
మీరు ఎన్ని అహోబాజీలు వాలంటీర్లు వచ్చి ఏం చెప్తున్నారంటే అవి తీసేస్తారు, ఏం తీరు, ఇంకా కూడా ఎక్కువ వస్తాయి. మీరు ఏం పడలే, మీరు కట్టిన ఇల్లు కూడా అన్నీ ఇస్తారు.
సరే.
ఓకే ఓకే,
సరే సార్.
నారాయణ సార్ రాగానే అవి చెప్తున్నారు, అవి తీసేస్తారు, ఏం తీసేరు, ఇంకా కూడా ఎక్కువ వస్తాయి.
ఆ! ఆ! సరే.
అది మాట వినవు, అక్కడ మేము వస్తాము, మీకు ఏంగా మేము చేస్తాము, ఓకేనా?
లేదు లేదు సార్. ఆ! సరే. ఆ! సరే.
రెండు మాటలు చెప్దామని వచ్చామ్మా.
ఎందుకు మేమేమో
అమ్మా, ఈ ప్రభుత్వం కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయింది, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను పెరిగింది, గ్యాస్ పెరిగి నిత్యావసరాలు పెరిగాయి.
అందరూ తెలిసిందే కదా.
ఇన్ని పెరిగితే మేమే పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి.
అంతే.
అదే నారాయణ గారు ఉన్నప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చారు. 10% కానీ పూర్తి చేస్తుంటే అనిల్ అది పూర్తి అయిపోయేది, ఒక దోమ ఉండేది కాదు.
నిజమేలే.
ఈ మురికి నీళ్ళని దాంట్లోకి వెళ్ళిపోయి, అవునమ్మా, మురికి నీళ్ళ దాంట్లోకి వెళ్ళిపోతాయి.
దోమలు పొద్దు బయట కూర్చునే దానికి
ఏ దాంట్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లోకి ఇంకా దోమలు ఎక్కడి నుంచి వస్తాయి?
మేము వేస్తాంలేమ్మా.
ఇవన్నీ పూర్తి చేయాలి నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా? తప్పకుండా నారాయణ గారికి వేయండి, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి అమ్మా.
వేస్తాం వేస్తాం.
అమ్మ తప్పకుండా సాయం చేయండి.
సరే.
ఏమ్మా, కరెంటు విపరీతంగా పెరిగిపోయింది, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాస్, నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయినాయి.
ఓకే
ఇన్ని పెరిగితే మేము పెరగకూడదని దోమలు పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు అండర్ గ్రౌండ్ అనేది కట్టించారు. 10% పూర్తి చేస్తుంటే అనిలు అది పూర్తి అయిపోయిండేది. ఈ నీళ్ళని దాంట్లో పోండేది, ఒక దోమ ఉండేది కాదు. అది పూర్తి చేయలే. సంఘం నుంచి నీళ్లు పూర్తి చేయలే. ఇవన్నీ ఈరోజు రోడ్లు వేసిన నారాయణ గారు, పార్కులు కట్టిన నారాయణ గారు. ఇవన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు కోటయ్యారు సైకిల్కి, అన్నీ పూర్తి అవుతాయి. చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్.
కంపల్సరీగా వేయాలి.
ప్రభుత్వంలో. ఓకే ఓకే, భగవంతుడు కూడా మనకే చేస్తాడు, మ్యాజిక్ లేదు, వాడు ముఖం లేదు.
భగవంతుడి నిర్ణయం, మనం ఏం చేయలేం కదా. వాడు మ్యాజిక్ లేసి మనం ఏం చేయలేం కదా సార్.
నీకే మ్యాజిక్ లేదు, ఏం లేదు.
ఎందుకంటే సార్ వాడికి కూడా దేవుడు సాయం చేయడు సార్. ఇంత రౌడీజం, ఇంత కొట్లాట్లు, ఇల్లు తగలబెడ్డాలు, అటువంటి దేవుడు సాయం చేయడు.
మనమే రావాలా, నెల్లూరు బాగుపడాలా.
ఖచ్చితంగా మన వస్తుంది సార్, అంతే. నెల్లూరు బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలి చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే. సార్ మీకు తెలుసు అన్నీ. ఈరోజు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తవ్వించారు.
తెలుసు సార్, నాకు అన్నీ తెలుసు సార్.
ఒక 10% అనిల్ పూర్తి చేసి ఒక దోమ ఉండేది కాదు కదా, అది పూర్తి చేయలే. అటు సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, అది పూర్తి చేయలే.
రాయలు బద్రీనారాయణ
తెలుసు. ఈరోజు ఇంటి పన్ను పెంచేశారు, అన్ని పనులు పెరిగిపోయినాయి, కరెంటు పెరిగిపోయింది, అన్నిటికన్నా దోమలు కూడా పెరిగిపోయినాయి.
కూర్చోండి మా
పర్లే పర్లే, నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తవ్వించారు, కానీ 10% పూర్తి చేస్తుంటే ఈరోజు ఆ పని పూర్తి చేయలే అనిల్.
అయిపోయింది అది. అది ఈ కనెక్షన్ రోడ్డు కూడా.
మేము అప్పుడు రోడ్డు పోయాం, ఈయన పూర్తి చేయలే.
బ్రిడ్జి కూడా అన్న పోరాడి
ఆ బ్రిడ్జి నేనే కట్టించింది, వీళ్ళందరూ
అవును,
పోరాడి అన్న.
చెప్తే నేను వేయించా, దాన్ని అట్టే ఆపేసారు. రేపు మనం చేసుకుందాం సార్, పూర్తి చేసుకుందాం తప్పకుండా. మీ నారాయణ గారు సైకిల్ గుర్తుకేసి మొత్తం ఓట్లేయండి సార్.
తప్పకుండా సార్,
మొత్తం ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి ఏమ్మా, తప్పకుండా please.
తప్పకుండా sir. Okay, thank you.
Thank you. ఈరోజు ఇంటి పన్ను పెరిగిపోయింది, చెత్త పన్ను భారతదేశంలో ఎక్కడ లేదు, ఆంధ్రాలోనే ఉంది.
అదే రకంగా గ్యాస్ పెరిగిపోయింది, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయినాయి.
చూస్తా ఉన్నా సార్. గత 4 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నా.
ఇన్ని పెరగంగా మేమే పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. నారాయణ గారు రోడ్లన్నీ వేసి నారాయణ గారు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తవ్వించున్నారు.
తెలుసు.
ఆ 10% పూర్తి చేసి ఉంటే అనిల్ కుమార్ యాదవ్ ఒక్క దోమ ఉండేది కాదు. మన మురికి నీళ్ళంతా దాంట్లోకి వెళ్ళిపోండి. అప్పుడు ఈ కాలం అంతా కూడా ఏంటంటే వర్షపు నీళ్ళు పోయేది అనుకుండేవి, కానీ అది పూర్తి చేయలే. మనకు సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చారు, అది లాస్ట్లో 14% మిగిలి ఉంది, అది పూర్తి చేయలే నీళ్ళు. అది కానీ పూర్తి చేస్తుంటే ఈరోజు మన వాటర్ can కొనుక్కోవాల్సిన అవసరం వచ్చేది కాదు. బట్ అయితే ఏది పూర్తి చేయలే. ఈరోజు టౌన్లో రోడ్లు వేసి నారాయణ గారు, అదే రకంగా మనకు పార్కు కట్టించింది మొత్తం నారాయణ గారు. ఒకవేళ ఈ లోపల దోమల గురించి తాత్కాలికంగా మందులు కొట్టుకోవాలి, ఒక కార్పొరేటర్ అడదామంటే గెలిచిన కార్పొరేటర్ పోయిందో మనకు తెలియదు ఇంతవరకు. కొంతమంది సేన వాళ్ళు మిస్సెస్ ఉన్నప్పుడు వాళ్ళు రోజు తిరిగేవాళ్ళు, ఇప్పుడు తిరిగేవాళ్ళు లేరు. తప్పకుండా మీ నారాయణ గారికి వేస్తే ఆగిపోయిన పథకాలన్నీ పూర్తవుతాయి. తప్పకుండా ఈ నెల్లూరు బాగుపడుద్ది, అందంగా ఉంటుంది. తప్పకుండా చేయండి. చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి, రాష్ట్రం బాగుపడుద్ది.
రోడ్లు అదేలే బయట నుంచి
ప్లీజ్.
అలాగే సార్.
పెరిగినాయి, ఇన్ని పెరగంగా మేమే పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి. అదే నారాయణ గారు రోడ్లన్నీ వేసి దాంట్లో అండర్గ్రౌండ్ అనేది ఇచ్చారు, 10% ఉంది. అది కానీ పూర్తి అయి ఉంటే ఈరోజు ఈ మురికి నీళ్ళంతా దాంట్లోకి వెళ్ళిపోండి, ఒక్క దోమ కూడా మనకు ఉండకూడదు, ఉండేది కాదు.
అవునులెండి.
కానీ ఈయన వచ్చి అనిల్ కుమార్, ఆ రోజు మేము ఓడిపోయాము, అనిల్ కుమార్ యాదవ్ గారు ఆ పని చేయలే, సంఘం నుంచి మంచినీళ్ళు తెచ్చారు. అదే కానీ పూర్తి చేస్తుంటే ఈరోజు మనం వాటర్ can కొనుక్కో అవసరం లే, అదే చేయలే. అదే రకంగా రోడ్లు వేసిన నారాయణ గారు, పార్కులు టౌన్లో ఎన్నో పార్కులు కట్టిన నారాయణ గారు మన నెల్లూరు అందంగా తయారు చేశారు. నారాయణ గారు కానీ రేపు ఎమ్మెల్యే గెలిస్తే ఇవన్నీ ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయమ్మా. తప్పకుండా నారాయణ గారికి ఎమ్మెల్యే చేయండి, చంద్రబాబు ముఖ్యమంత్రి చేయండి. సరే, తాత్కాలిక దోమలకు మందు కొడదామని చూస్తే మనం లోకల్ కార్పొరేటర్ అడగాల, ఆమె ఎవరో ఇంతవరకు తెలియదు. మన ఆ రోజు గెలిచిన రోజు వచ్చింది మనకు తెలియదు.
అదే మళ్ళా తెలీదు.
అదే సేన ఎంతమంది జానకి ఉన్నప్పుడు అయితే రోజు వచ్చేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళు రావడం లే. సరే, ఆయన పోయిన తర్వాత ఎమ్మెల్యేని అడదాం అనుకుంటే ఆయన 3 జిల్లాలు అవతల పోటీ చేస్తున్నాడు, ఆయన దగ్గరికి మనం ఆడిపోతామమ్మా. అందువల్ల మీరు తప్పకుండా నారాయణ గారికి ఓటేయండి అమ్మా.
తెలుసు నారాయణ గారికే మరి ఇంకా చెప్పాలి.
తప్పకుండా చేసి మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి అమ్మా.
మేడం మా సిస్టర్ బాగా యాక్టివ్గా
తప్ప నారాయణ గారు రోడ్లన్నీ వేశారు, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించారు. 10% అన్ని పూర్తి చేస్తుంటే ఈరోజు మన మురికి నీళ్ళంతా దాంట్లోకి వెళ్ళిపోయినాయి, ఒక దోమ ఉండేది కాదు. ఈయన దోమలు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. మనం పోయి దోమల గురించి తాత్కాలికంగా మందు కొట్టాలని చెప్పి కార్పొరేటర్ అడదామంటే కార్పొరేటర్ పోయింది, గెలిచిన రోజు కనపడలే. ఇంతకుముందు మా సేన వాళ్ళ మిస్సెస్ ఉన్నప్పుడు రోజు వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వచ్చేవాళ్ళు లేరు. అదే రకంగా మొత్తం సంఘం నుంచి నీళ్లు తెచ్చారు నారాయణ గారు. అది కానీ ఉంటే మనం ఈరోజు వాటర్ క్యాన్లు కొనుక్కోబడలే, అవి కూడా లేకుండా చేశారు. ఈరోజు రోడ్లు వేసిన నారాయణ గారు, మొత్తం టౌన్లో పార్కులు మొత్తం బ్యూటిఫికేషన్ చేసే నారాయణ గారు. ఇంకా నారాయణ గారు కానీ రేపు గెలిస్తే ఆగిపోయిన పనులు పూర్తి చేసి ఇంకా టౌన్ బాగా చేస్తారు. తప్పకుండా మీరు అందరూ చెప్పి ప్లీజ్ దయచేసి సాయం చేయండి, సైకిల్ గుర్తుకోండి, చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి చేయండి ప్లీజ్. అంటే మొత్తం ఇల్లు తగలబెట్టకూడదు ప్లాన్ ఉంది సార్, మీరు చెప్పండి.
ల్యాండ్ ఆర్డర్ లేదు కదా.
లేదు, వాళ్ళు అనుకున్నదే ల్యాండ్ ఆర్డరు, మమ్మల్ని కొట్టేది మా మీద కేసు పెట్టేది, ఇదే పరిస్థితి. ప్లీజ్ చూడండి కొంచెం.
Okay sir.
Gas పెరిగింది, నిత్యావసర సరుకులు పెరిగాయి, అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు కూడా పెరిగిపోయినాయి.
Okay sir.
ఈ రోడ్లు అనేసి నారాయణ గారు అండర్ గ్రౌండ్ అనేది ఇచ్చారు.
తెలుసు సార్.
ఆయన అప్పుడు మేము ఓడిపోయాం. లాస్ట్లో 10% మిగిలి ఉంది.
ఓకే.
అది కానీ అనిల్ కుమార్ యాదవ్ చేస్తుంటే ఈ మురికి నీళ్ళని దాంట్లోకి వెళ్ళిపోతే ఒక దోమ ఉండేది కాదు. చేయలే. మా సంఘం నుంచి మంచి నీళ్ళు తెస్తున్నాడు, అది కూడా ఆపేశారు.
సరే సార్.
అది కానీ ఆ నీళ్ళు వచ్చున్నా మనం ఈరోజు వాటర్ can కొనుక్కునే పరిస్థితి కాదు. ఒక్క పని చేయలే వీళ్ళు.
Okay sir.
ఈరోజు రోడ్లు వేసిన నారాయణ గారు, అదే రకంగా ఈరోజు మన పార్కు కట్టించిన నారాయణ గారు.
ఓకే.
కనీసం దోమల గురించి తాత్కాలికంగా ఒక మందు కొట్టి అడగదామంటే కార్పొరేటర్ అడగాల. కార్పొరేటర్ ఎటు పోయిందో గెలిచిన రోజు తప్ప మళ్ళీ తెలియదు.
సరే సార్.
అదే మా సేన వాళ్ళు మిస్సెస్ ఉన్నప్పుడైతే వాళ్ళు రోజు తిరిగేవాళ్ళు, వాళ్ళు పనిచేసేవాళ్ళు.
తెలుసు తెలుసు సార్, వాళ్ళకి వాళ్ళు భలే తెలుసు.
వీళ్ళెవరు అసలు కనపడటంలా.
Okay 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 sir.
మీరు దయచేసి నారాయణ గారిని గెలిపించండి, అన్ని పనులు పూర్తవుతాయి.
Okay sir. Okay okay sir.
Chandrababu ముఖ్యమంత్రి చేయండి Please.
Thank you sir.
Thank you.